ఈరోజే ఆశ్వయుజ శుద్ధ చవితి. ఈరోజు అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా ప్రత్యేక అలంకరణలో అలంకరిస్తారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తిథిలో మార్పు కారణంగా అమ్మవారు శ్రీ కాత్యాయని దేవి అలంకారంలో నాలుగవ రోజు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఏమీ చేయకపోయినా ఉసిరి చెట్టు మహత్యాన్ని వింటే చాలు, అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మీకు కలుగుతుంది. ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు రూపం. ఉసిరి చెట్టుని దాత్రి వృక్షము, అమలక వృక్షము అని కూడా పిలుస్తారు. ఈ ఉసిరి చెట్టు యొక్క మహిమను విన్నా, చదివినా, చెప్పినా జన్మజన్మల పాపాలు పటాపంచలవుతాయి, అనుకున్న కోరికలు నెరవేరతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అటువంటి ఉసిరి చెట్టు మహిమ గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో రుద్రుడు, పైభాగంలో బ్రహ్మదేవుడు, కొమ్మల్లో సూర్యుడు, ఉపశాఖల్లో సకల దేవతలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనం తర్వాత అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన పెనుగులాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని, అదే ఉసిరి చెట్టుగా మారిందని ఓ కథనం. సూత మహర్షి మునులందరితో కలిసి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వన భోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వర్ణించబడి ఉంది. దామోదరుడికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం ఉసిరి. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైన బలరాముడితోనూ అలాగే తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వన భోజనాలు చేశాడని భాగవతంలో వర్ణించబడి ఉంది. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు ఉన్న తోటలో వన భోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయట. ఎంతో విశిష్టమైన ఉసిరి మహత్యాన్ని తెలిపే ఒక కథను ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఇంట ఐశ్వర్యాన్ని చేకూర్చేది కనకధారా స్తోత్రం. అయితే అందరికీ ఈ స్తోత్రం మహిమ తెలుసు, కానీ దాని వెనుక జరిగిన కథ బహుశా చాలా కొద్ది మందికే తెలిసి ఉంటుంది. ఆది శంకరాచార్యులు చిన్నతనంలోనే సన్యసించారు అనే విషయం అందరికీ తెలిసిందే. అలా ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకసారి భిక్ష కోసం వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి మాత భిక్షాందేహి అని అడుగుతారు.
అయితే ఆ ఇల్లు ఒక పేద బ్రాహ్మణురాలిది. ఆమెకు ఉన్నది ఒక్కటే చీర. ఆమె అప్పుడే స్నానం చేసి తన చీర ఆరబెట్టుకుని అది ఎప్పుడు ఆరుతుందా అని లోపలే ఒక మూలన ఉండి ఎదురు చూస్తూ ఉంది. ఆమె ఇంట్లో తినడానికి ఎలాంటి పదార్థాలు లేవు. పూర్తిగా బీదరికంలో ఉంది. అలాంటి ఆమెకు ఆదిశంకరుల పిలుపు వినబడగానే, అయ్యో నా ఇంట్లో ఏమీ లేదు, కాని ఎవరో భిక్షకు వచ్చారు, ఏమి చేయాలి అని బాధపడుతూ వెతకగా ఆమెకు తన ఇంట్లో ఒక చోట ఎండిన ఉసిరికాయ కనిపించింది. ఆమె బట్టలు లేకపోవడం వల్ల ఆ ఉసిరికాయని తలుపు చాటు నుండి ఆదిశంకరుల భిక్ష పాత్రలోకి విసురుతుంది. మొదట ఆ సంఘటనకు ఆదిశంకరులు అయోమయం చెందినా ఆయనకున్న దివ్య దృష్టితో పరిస్థితిని అర్థం చేసుకుని ఏమీ లేకపోయినా కూడా ఉన్న ఉసిరిని దానం చేసిన ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె బీదరికాన్ని తలుచుకుని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైన ఆ ఉసిరిని చూస్తూ ఒక్కసారిగా కనకధరా స్తోత్రాన్ని ఆసువుగా చెప్పారట. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపించిందని పురాణ కథనం. అందుకే ఉసిరికాయ దానం ఎంతో గొప్పదని చెబుతారు. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్ట శక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. నరదిష్టి ఆ ఇంటి నలుమూలలు కూడా ప్రవేశించదు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఉసిరి చెట్టుకు వృద్ధాప్యం లేదు. అందుకే ప్రతి మనిషి ఐదు ఉసిరి చెట్లు నాటాలని చరక మహర్షి తెలియజేశారు. ఉసిరి చెట్టుకు ఎనిమిది వైపులా ఎనిమిది దీపాలను పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే సకల బాధలు తొలగి మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు కింద ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం ఎవరైతే దీపం పెడతారో వారు ఇప్పటి వరకు చేసుకున్న పాపాలు అగ్నిహోత్రంలో దూదివలే నశిస్తాయి. వారు ఇప్పటి వరకు చేసుకున్న పుణ్యం పది రెట్లు అవుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయపై ఒత్తులు వేసి దీపం వెలిగిస్తారు. ఈ దీపం కార్తీక దామోదరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉసిరికాయ మీద వత్తిని వెలిగించడం, క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసితో పాటుగా ఉసిరిని కూడా పూజించడం, ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేయడం, వీలైతే ఉసిరి నీడ పడుతున్న నీటిలో స్నానం చేయడం, ఇటువంటి ఆచరణలు ఎన్నో వేల రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకని ఆ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి.
ఉసిరి ఆకులతో విష్ణుమూర్తిని అర్చించినట్లయితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఉసిరి చెట్టు ఉన్న చోట శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి రోజున నీటిలో ఉసిరికాయలను తరిగివేసి అరగంట తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి తిథిలో ఉసిరికాయను తినడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా ఉసిరికాయలను నానబెట్టిన నీటిలో స్నానం ఆచరించడం గంగా నదిలో మునిగిన పుణ్య ఫలితాన్ని ఇస్తుందట. ఉసిరి ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అయితే ఆదివారం, శుక్రవారం, అమావాస్య, షష్ఠి, సప్తమి, నవమి తిథుల్లో ఉసిరికాయను ఉపయోగించకూడదు. ఉసిరికాయ చెట్టు ఇంట్లో ఉండడం ద్వారా మన చుట్టూ సానుకూల ప్రభావాన్ని ఏర్పరిచేలా చేస్తుంది. ప్రతికూల అంశాలు చుట్టూ తిరిగినా ఉసిరి చెట్టు ప్రభావంతో మన ఆలోచన దృక్పథంలో తేడా రాదని పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఉసిరి చెట్టు మహావిష్ణువు యొక్క అరచేతిలో నివసిస్తుంది. అలాంటి పుణ్యప్రదమైన ఉసిరి చెట్టును ఇంట్లో పెంచడం, దాన్ని పూజించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు చేకూరతాయి. ఉసిరి చెట్టు నీడలో కూర్చుని శివుణ్ణి ధ్యానం చేస్తే సర్వాభీష్టాలు నెరవేరతాయట. వాస్తు ప్రకారం ఇంట్లో ఉసిరికాయ చెట్టు ఉన్నట్లయితే ఈతి బాధలు ఉండవు. ఇంటి తూర్పు దిశలో ఉసిరి చెట్టును నాటడం ద్వారా సానుకూల శక్తి లభిస్తుంది. ఇంట్లో చెట్టును నాటలేకపోతే ఆలయంలో ఉండే ఉసిరి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురావడం ద్వారా సంపద, జ్ఞానం, కీర్తి పెరుగుతాయి. ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ, మధ్యలో శ్రీ విష్ణువు, కాండంలో శివుడు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉంటే ఉసిరి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణ చేసి తరువాత నేతితో దీపం వెలిగించి కర్పూరంతో ఉసిరి చెట్టుకు దీపారాధన చేయాలి. ఇలా చేయడం ద్వారా భార్యాభర్తల అనుబంధం పెంపొందుతుందని ఆధ్యాత్మిక పండితులు తెలియచేస్తున్నారు. దాత్రిదేవి నమస్తుభ్యం సర్వ పాప క్షయంకరి పుత్రాన్ దేహి మహాప్రాజే యశోదేహి బలంచమే ప్రజ్ఞం మేధాంచ సౌభాగ్యం విష్ణు భక్తించ శాశ్వతీం నిరోగం కురుమాం నిత్యాం నిష్పాపం కురు సర్వదా. పవిత్రమైన ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన విశేష ఫలితాన్ని ఇస్తుంది. తులసి ఉసిరి కోట ముందు దీపం వెలిగిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. ఈ మాసంలో ఉసిరిని పూజించడం వల్ల అనారోగ్య సమస్యలు దరిచేరవు. ముఖ్యంగా కార్తీక మాసంలో క్షీరాబ్ది ద్వాదశి రోజు ఉసిరికాయల దీపాన్ని వెలిగించినప్పుడు ఈ శ్లోకాన్ని తప్పనిసరిగా పఠించాలి.
కార్తీక మాసానికి ఉసిరి చెట్టు, ఉసిరికాయకు ఉన్న సంబంధం అంతా ఇంతా కాదు. అలాగే క్షీరాబ్ది ద్వాదశి రోజు, కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా ఉసిరికాయల్లో దీపాన్ని వెలిగిస్తే సకల శుభాలు చేకూరతాయి. ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, సోమవారం, ద్వాదశి, పౌర్ణమి తిథుల్లో ఉసిరి చెట్టు కింద దీపాలను వెలిగిస్తారు. కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉసిరికాయను తీసుకుని దానిలో నెయ్యి నిండేలా పై భాగాన్ని తీసేసి తామరకాడల వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మహిళలు దీర్ఘ సుమంగిలి ప్రాప్తిని చేజిక్కించుకోవచ్చని పురాణాలు చెబుతున్నాయి. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అందుకే కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. అంతేకాదు, కార్తీక పౌర్ణమి క్షీరాబ్ది ద్వాదశి రోజున ఉసిరికాయ దీపాన్ని వెలిగిస్తే నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాలతో పాటు సమస్త దోషాలను తొలగించుకోవాలి అంటే ఉసిరికాయలతో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అష్టదరిద్రాలు తొలగిపోతాయి, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఉసిరి దానం చేస్తే భూమండలానికి ప్రభు అవుతారని, దారిద్ర్యం తొలగిపోతుందని విశ్వాసం. అలాగే ఇంటి ముందు తులసి కోట వద్ద ఉసిరికాయలతో దీపాన్ని వెలిగిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఉసిరికాయలను దానం చేయడం వల్ల వెలకట్టలేని ధనాన్ని దానం చేసిన పుణ్యం కలుగుతుంది. దీనివల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. కార్తీక మాసంలో ఏది దానం చేసినా దాని పుణ్యం ఎప్పటికీ వెంట ఉంటుంది. కాబట్టి ఉసిరికాయ దానం ఎంతో గొప్పది. ఇక ఉసిరి దీపం గురించి చెబితే లక్ష్మీదేవి ప్రతిరూపమైన ఉసిరిలో దీపం పెట్టడం వల్ల ఆ దేవిని చైతన్యవంతం చేసి ఆ పరమేశ్వరుడి నిలయంలో పెట్టినట్లు అవుతుంది. కార్తీక మాసంలో ముక్కోటి దేవతలు శివుడి సమక్షంలో శివాలయంలోనే ఉంటారు. కాబట్టి ఉసిరి దీపాన్ని పెడితే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయి. ప్రణవ పంచాక్షరి జపం, విభూతి ధారణ, ఉసిరి దానం, దీపారాధన, కార్తీక పురాణ పఠనం ఇవన్నీ ఈ కార్తీక మాసంలో చేయడం వల్ల ఎన్నో పాపాలు తొలగి జీవితంలో సమస్యలు తగ్గి జీవితానికి ఒక మంచి మార్గం కనబడుతుంది. ఉసిరికి సంబంధించిన పవిత్రమైన ఈ ఇరవై ఒక్క నామాలను చదివితే చాలు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఆ నామాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం దాత్రై నమః, ఓం రామాయై నమః, ఓం శాంత్యై నమః. ఓం లోకమాత్రయై నమః. ఓం కాంత్యై నమః. ఓం ఆబ్దితనయాయై నమః. ఓం మేధాయై నమః. ఓం గాయత్రీయై నమః. ఓం కళ్యాణై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం విశ్వరూపాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం సురూపాయై నమః. ఓం ప్రకృతై నమః. ఓం కమనీయాయై నమః. ఓం ఇందిరాయై నమః. ఓం అవ్యక్తాయై నమః. ఓం సుద్యత్యై నమః. ఓం కమలాయై నమః. ఓం జగద్దాత్ర్యై నమః. ఉసిరికాయను ఆంగ్లంలో the Indian gooseberry, Phyllanthus emblica అని అంటారు. హిందీలో ఆమ్లా అని, సంస్కృతంలో ఆమలక అంటారు. ఉప్పు రుచి తప్పించి మిగిలిన ఐదు రుచులను కలిగి ఉంటుంది ఉసిరి. అత్యధికంగా సి విటమిన్ ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. నారింజలో కన్నా ఉసిరిలో ఇరవై రెట్లు ఎక్కువగా వైటమిన్ సి ఉంటుంది. Anti oxidants, flavonoids, carotenoids, tannic ఆమ్లం, గ్లూకోజ్, కాల్షియం, ప్రోటీన్లు దీనిలో ఉంటాయి. పువ్వులు ఆకుపచ్చ, పసుపు రంగులో ఉంటాయి. ఉసిరికాయలు గుండ్రంగా, లేత ఆకుపచ్చ, పసుపు రంగులో గట్టిగా ఉంటాయి. ఉసిరిలో అనేక పోషక విలువలతో పాటు ఔషధ గుణాలు ఉన్నందున దీనిని అమృత ఫలము అంటారు. ఉసిరికాయలో వైటమిన్ సి చాలా ఎక్కువగా ఉన్నందున దీనితో ఆయుర్వేదంలో చ్యవన్ప్రాసను తయారు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఉసిరికాయను ఊరగాయగాను, ఉసిరి ఆవకాయగాను, ఉసిరి ముక్కలను అల్లం ఉప్పు వేసి ఎండబెట్టి ఉదయాన్నే తినడం ద్వారా జీర్ణశక్తితో పాటుగా ఏ విధమైన జలుబు, దగ్గు దరిచేరవు. ఉసిరికాయ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కంటి చూపును పెంచుతుంది, ఇన్ఫెక్షన్ను దరికి రానియదు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అదనపు కొవ్వును కరిగిస్తుంది. షుగర్ వ్యాధి ఉన్నవారు ఉసిరి వాడితే ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచి రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది, జుట్టును నల్లగా ఉంచే శక్తిని కలిగిస్తుంది. ఊపిరితిత్తులు, కాలేయం, జీర్ణమండలం, గుండె పనితీరును నియంత్రిస్తుంది. ఆస్తమా, బ్రాంకైటిస్, క్షయ, శ్వాసనాళాల వాపు మొదలైన వ్యాధులను నయం చేస్తుంది. ఎన్నో రకాల గుండె జబ్బులను నయం చేస్తుంది. కామెర్ల వ్యాధికి ఉసిరి దివ్య ఔషధం. ఉసిరిలోని లినోయిక్ యాసిడ్ వల్ల కామెర్లలు తగ్గుతాయి. కాలేయంలో చేరిన మలినాలు, విష పదార్థాలను తొలగిస్తుంది. యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది. ఉసిరి రసాన్ని ఉదయాన్నే ఖాళీ కడుపుతో తాగడం ఎంతో మంచిది. అనేక రోగాలకు ప్రకృతి ప్రసాదించిన వరమే ఉసిరి. అందుకే దీన్ని సర్వదోషహర అని పిలుస్తారు. ఉసిరి చెట్టు గాలి ఎంతో మంచిది. శరీరంలోని సమతుల్యతను మెరుగుపరుస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర దీపాలు, పూజలు, ప్రదక్షిణలు, వనభోజనాలు అంటూ ఎక్కువసేపు గడిపితే ఆరోగ్యానికి మంచిది. అదేవిధంగా లక్ష్మీనారాయణల అనుగ్రహం కూడా లభిస్తుంది.
ఎంతో పవిత్రమైన విశేషమైన ఉసిరి చెట్టు యొక్క మహత్యాన్ని వింటే చాలు సకల శుభాలు కలుగుతాయి. చేసుకున్న పాపాలు అగ్నిహోత్రంలో పడిన దూదిలాగా నశిస్తాయి. వారు చేసుకున్న పుణ్యం పది రెట్లు అవుతుంది. జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఓం నమో నారాయణాయ.